Hi friends, welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ముందుగా కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. తర్వాత దాన్ని బౌల్లోకి తీసుకోవాలి. పెద్ద జార్ అయితే రెండు కలిపి ఒకసారి వేసుకోవచ్చండి. మళ్ళీ ఇంకో జారులో కొంచెం మామిడికాయ ముక్కలు వేసి మళ్ళీ మిక్సీ వేసి దాంట్లోకి తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మీ ఇష్టం, చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకున్నాక పోపు వేసుకోవాలండి. ఒక చిన్న కళాయి పెట్టుకుని దాంట్లో ఓ 5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి అది బాగా హీట్ అయ్యాక కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. అవి బాగా వేగాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అది బాగా వేగాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని వేడివేడి రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.